Kaju Edutainment YouTube ఛానల్కు మీకందరికీ స్వాగతం. ఈ ఛానల్లో విద్యా వినోదాలకు సంబంధించిన వీడియోలను పొందవచ్చు. Kaju Edutainment ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం గూగుల్ అకౌంట్కు సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మనం వాడుతున్న ఆండ్రాయిడ్ ఫోన్లో దాదాపుగా అందరికీ గూగుల్ అకౌంట్ ఉంటుంది. ఈ అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి మనము మెయిల్ ఐడి ఉపయోగిస్తాం కదా. ఇదే మెయిల్ ఐడి ఉపయోగించి మన ప్లే స్టోర్లో కొన్ని పర్చేజ్డ్ యాప్స్ను కొంటూ ఉంటాం. అలా కొని మనం వాడుకోవడం కాకుండా మనతో పాటు ఐదుగురికి ఈ యాప్స్ను షేర్ చేయొచ్చు అనమాట. అంటే మన మెయిల్ ఐడి వాళ్ళు ఉపయోగించడం ద్వారా వాళ్ళ ఫోన్లలో మనం వాడేటువంటి పర్చేజ్ యాప్స్ను వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇలా వాడే క్రమంలో మన ఫ్రెండ్స్ లేదంటే మనము వాడినటువంటి మొబైలు పాతబడిన తర్వాత దాన్ని మనం పక్కన వేయడమో లేదంటే సెకండ్ హ్యాండ్కు అమ్మడమో చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మన మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ డివైస్లో అలాగే సైన్ ఇన్లో ఉంటుంది. అలా ఉండడం వల్ల ఒక్కోసారి మన గూగుల్ అకౌంటు రిస్క్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మన ఫోన్లో మనం ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నటువంటి ఫోన్లో మన మెయిల్ ఐడితో పాత డివైజెస్ను ఎలా రిమూవ్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన గూగుల్కి సంబంధించి సెక్యూరిటీ ఇష్యూస్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. మన మెయిల్ ఐడికి ఏమైనా పాస్వర్డ్ రావడం కానీ, ఓటీపీలో ముఖ్యంగా ఈ డెబిట్ కార్డుకు సంబంధించి, క్రెడిట్ కార్డుకు సంబంధించి ఓటీపీలు వస్తూ ఉంటాయి, లేదంటే నెట్ బ్యాంకింగ్కి సంబంధించి. వీటన్నింటి నుంచి కూడా మనము కాపాడుకోవాలి మన అకౌంట్ను. అలా చేయాలంటే ఏవైనా అదర్ డివైజెస్ అంటే మనకు నమ్మకం లేనటువంటి వాళ్ళు మన ఫోన్లో లాగిన్ అయి ఉంటే కనుక మన మెయిల్ ఐడి నుంచి వాళ్ళ డివైజెస్ను ఎలా రిమూవ్ చేయాలి. మన గూగుల్ అకౌంట్ను మనం నమ్మకమైన వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చి, అంటే మన ఫ్రెండ్స్కు మాత్రమే మనం ఇవ్వాలి, అది కూడా నమ్మకం ఉంటేనే. అలా కాకుండా మన ఫ్రెండ్స్ చెప్పారని పక్కన వేరే వాళ్ళకి ఇచ్చి మన అకౌంట్ను రిస్క్లో పెట్టుకోకూడదు.
కాబట్టి మన అకౌంట్ను మనం జాగ్రత్తగా కాపాడుకుందాం. అయితే ఇక్కడ మన అకౌంట్లో ఉన్నటువంటి పాత డివైజెస్ కానీ లేదంటే ఇప్పుడున్నటువంటి మనకు పరిచయం లేనటువంటి డివైజెస్ ఏవైనా కొత్తవి కనిపిస్తే వాటిని ఎలా రిమూవ్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
App screen page 1 of 4.
అందుకోసం Settings
Samsung. Settings. Settings.
దీంట్లోకి వెళ్ళిన తర్వాత
Google. Google Services.
Google services, ఈ గూగుల్ సంబంధించినటువంటి సెట్టింగ్ ఓపెన్ చేయాలి.
Google account. Loading.
కాసేపు వెయిట్ చేద్దాం.
Google.
ఇక్కడ
Navigate up. Help. More options. Google account colon manage your Google account button.
Manage your Google account, ఇక్కడ మనకు పక్కన మన మెయిల్ ఐడి చూపిస్తుంది చూడండి,
Google account colon Venapusa Prasad open parent prasad.venapusa@gmail.com close parent.
prasad.venapusa@gmail.com ఇది నా మెయిల్ ఐడి. రైట్ స్వైప్ చేస్తే
Manage your Google account button.
Manage your Google account దీంట్లోకి వెళ్ళాలి.
Google account.
వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు సెక్యూరిటీ అని ఒక ఆప్షన్ ఉంటుంది.
Manage your info. Manage your data. Privacy and see details. Your account. See the privacy. Security tab.
Security tab ఇక్కడ మనం క్లిక్ చేయాలి.
Selected. Page 4 of 6.
సెక్యూరిటీలోకి వెళ్ళిన తర్వాత
How you sign in to Google. 2-step security. Passkeys and password. Skip. Recover. Recover. Google. Authentic. Google prompt. 2- Your devices where you're signed in.
your devices where you signed in, మనము ఏ డివైజెస్లో అయితే సైన్ ఇన్ చేసింటామో ఆ డివైజెస్ మొత్తం ఇక్కడ మనకు లిస్ట్ చూపిస్తుంది. ఒకసారి నేను ఇక్కడ మళ్ళీ చూపిస్తున్న ఆప్షన్ మీకు బాగా వినండి.
2-step verify your devices where you're signed in.
Your devices where you signed in, మనం వేరే డివైజెస్లో మన మెయిల్ ఐడితో సైన్ ఇన్ చేసి ఉంటాం కాబట్టి అవన్నీ మనకి ఇక్కడ లిస్ట్లో కనిపిస్తాయి. ఒకసారి చూద్దాం. ఇక్కడ
Google Play Services.
ఇప్పుడు రైట్కి స్వైప్ చేసుకుంటూ వెళ్తాను.
Google account. Help and feedback. Google account colon Venapusa Prasad open parent prasad dot Venapusa web view.
ఇది mail ID,
Your devices.
your devices.
Heading 1. You're signed in on these devices, or have been in the last 28 days. There might be multiple activity sessions from the same device.
So ఇక్కడ మనకు గత 28 రోజుల్లో ఏ ఏ డివైజెస్లో మనం సైన్ ఇన్ అయి ఉన్నామో అవన్నీ ఇక్కడ చూపిస్తుంది. అలాగే మన ఫోన్తో కూడా ఒకటి కంటే ఎక్కువ సార్లు మనము సైన్ ఇన్ చేస్తూ ఉంటాం. ఫోన్ను మనము రీసెట్ చేస్తాం కదా, ఫ్యాక్టరీ రీసెట్, అప్పుడు మళ్ళీ మనము లాగిన్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి అది కూడా మనకు లెక్కలకు వస్తుంది. కాబట్టి ఇక్కడ మల్టిపుల్ సెషన్స్ అని చెప్పి ఇక్కడ చూపించింది. కాబట్టి ఇక్కడ మనకి 28 రోజుల లోపల ఏ ఏ డివైజెస్ మనకి ఇక్కడ సైన్ ఇన్ అయ్యి ఉన్నాయో అవే కాకుండా పాత కూడా చూపిస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ
Learn more about this in Google Support. 11 sessions on Android phone open paren S close paren.
మొత్తం 11 చూపిస్తుంది, 11 సెషన్స్ అని, అంటే 11 సార్లు సైన్ ఇన్ అయినట్టు.
What's this? Button.
What's this ఇక్కడ చూడండి,
Galaxy A14 5G India Android device, and Cricket 3 full stop. Plus 5 your current session, link.
ఇక్కడ ఫస్ట్ వచ్చి Android A14, తర్వాత
Redmi Poco F5 India 4 minutes ago Android device, Trestle Labs product, Motorola One Power India 4 minutes ago Android device, Redmi Poco F5 Motorola One Power India, Galaxy M34 5G India 25 minutes ago, Galaxy A21 India 31 minutes ago Android, Galaxy F54 5G India 35 minutes ago Android device, Galaxy F54 5G, Galaxy A30 India 36 minutes ago and Infinix Hot 10 India January 18th Android device inactive for 100.
చూడండి ఇవన్నీ Redmi Poco F5, Motorola, Galaxy M34, Galaxy A21, Galaxy F54, Galaxy A30, Infinix Hot 10. So ఇక్కడ నేను దీన్ని ఈ Infinix Hot 10 అనే డివైజెస్ను రిమూవ్ చేయాలనుకుంటున్నాను.
Google Play Services.
దీని మీద ట్యాప్ చేయాలి. చేసిన తర్వాత
Google Account. Help and feedback, but Google Web View.
right swipe చేస్తే
Koi 7 PV Infinix Hot 10. Heading 3.
Device పేరు Infinix Hot 10,
India. January 18th, 0, sign up, first sign, January 18th, 01:06.
జనవరి 18న ఇక్కడ సైన్ అయినట్టు చూపిస్తుంది.
First sign dash in colon May 2nd, 2023.
అయితే ఫస్ట్ సైన్ ఇన్ అయింది మాత్రం మేలో 2023 అని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ స్వైప్ చేస్తే
Sign out. Button.
చూడండి ఇక్కడ సైన్ అవుట్ అని వచ్చింది. దీని మీద క్లిక్ చేద్దాము.
Web view. Sign out on Infinix Hot 10. Dialog. Sign out on Infinix Hot 10. Heading 1. This will remove access to your Google account from the device.
So ఇక్కడ మనకు వార్నింగ్ ఇచ్చింది చూడండి, మీరు ఇన్ఫినిక్స్ హాట్ 10 నుంచి సైన్ అవుట్ కావాలనుకుంటున్నారా, ఒకవేళ సైన్ అవుట్ అయితే ఇన్ఫినిక్స్ హాట్ 10కు గూగుల్ అకౌంట్కు కనెక్షన్ అనేది తెగిపోతుంది అన్నట్టుగా ఇక్కడ మనకు వార్నింగ్ ఇచ్చింది. కాబట్టి ఇక్కడ మనకి ఒకసారి
Sign out on Infinix Hot 10. This will remove access to your Google account from the device.
అంటే మన గూగుల్ అకౌంట్ను ఈ ఇన్ఫినిక్స్ హాట్ 10 అనేది యాక్సెస్ చేయలేదని చెప్పి చూపిస్తుంది.
Cancel.
Cancel.
Button.
ఒకవేళ మనం వద్దనుకుంటే కనుక ఇక్కడ ఆగిపోవచ్చు, లేదంటే Sign క్లిక్ చేయాలి.
Sign out. Button. Signing out. Finished. But some apps might still have access. Successfully signed out. Successfully signed out.
చూడండి ఇక్కడ సక్సెస్ఫుల్లీ సైన్డ్ అవుట్ అంటే ఆ పాత డివైజెస్లో నుంచి మన మెయిల్ అకౌంట్ను మనం సక్సెస్ఫుల్గా రిమూవ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇందాక ఒక చిన్న వార్నింగ్ లాంటిది వినిపించింది.
Finished. But some apps might still have access. Dialog. Finished. But some apps might still have access. Heading 1. You've given third-party apps access to your Google account. If a third-party app is installed on this device, this app might still be used to access your account. You can revoke access to apps that might be installed on the device.
So ఇక్కడ ఏంటంటే కొన్ని యాప్స్ మాత్రం ఖచ్చితంగా ఆ పాత డివైసెస్ అనేది యాక్సెస్ చేస్తుంది. ఎందుకంటే మనం థర్డ్ పార్టీ యాప్స్ను కొన్నింటిని ఇంతకుముందు వాడినటువంటి డివైజెస్లో మన అకౌంట్ పేరు మీదుగానే ఇన్స్టాల్ చేసి ఉంటాం కాబట్టి అవి మాత్రం పనిచేస్తాయి. అవి కూడా ఒకవేళ తీసేసుకోవాలంటే మనకు ఆ డివైజెస్ ఉండాలి. లేదంటే ఇక్కడ ఒకసారి రైట్ స్వైప్ చేస్తాను.
Finished. But you've given third-party apps access to your Google account. Manage app access. Link.
ఇక్కడ చూడండి, మేనేజ్ యాప్ యాక్సెస్ అని ఒక ఆప్షన్ ఉంది ఇక్కడ. ఒకసారి దీని మీద ట్యాప్ చేద్దాం.
Google Play Services. Google account.
చేసిన తర్వాత
Help and Google Web View. Third-party apps and services.
Third party apps ఇక్కడ మనకు చూద్దాం, చూపిస్తుందేమో.
Sign dash in settings for third parties. Keep track of your connection. You share data with these third-party apps and services. Learn more about how Google helps you share data. Edit box. Search. Clear search. 17 total apps and services.
So మొత్తము 17 యాప్స్ ఉన్నాయి. అంటే ఈ 17 యాప్స్తో మనం మన అకౌంట్ను షేర్ చేసుకున్నట్టుగా చూపిస్తుంది. ఒకసారి ఫస్ట్ ఒక యాప్ను చూద్దాం.
Filter by colon. Collapsed. Learn. Multi-selectable. Sign in with Google. Show third dash. Multi-selectable. Adobe. Link.
చూడండి, అడోబీ అని వచ్చింది. తర్వాత ఇంకొకటి Colour note.
Color Note. Link. Adobe. Link.
ఈ అడోబీ అనే దాంట్లో ఒకసారి చూద్దాం. దీని మీద ట్యాప్ చేసి
Web view. Google Play Services. Google Help and Feed. Google Web View. Adobe. Keep track of your this app or learn more about you. How Google helps you sign into Adobe. Sign in with Google. When you use sign in with Google, see your profile info, see details. Delete all connections you have with Adobe. You can delete the access you've given to Adobe and Google. Button.
ఇక్కడ చూడండి, లాస్ట్లో డిలీట్ అనే ఆప్షన్ వచ్చింది చూడండి ఇక్కడ.
See, delete all connections you have with Adobe. You can delete the access you've given to Adobe and Google. Button.
సో ఇక్కడ మనం డిలీట్ చేస్తే
What delete confirm. Button.
Confirm అడిగింది.
Cancel. Confirm. Your Adobe account and the data and info you shared with Adobe will not be deleted. If you want to delete the data and info you shared with Adobe, visit Adobe.
అంటే ఇక్కడ పాత మొబైల్లో అడోబీతో ఉన్నటువంటి కనెక్షన్ అయితే వెళ్తుంది, కానీ డేటా మాత్రం అలాగే ఉంటుంది. డేటా ఒకవేళ డిలీట్ చేసుకోవాలంటే మనం అదే డివైజెస్లోకి వెళ్ళి యాప్ ఓపెన్ చేసి అక్కడ మనము డేటా తీసేసుకోవాల్సి ఉంటుంది. అది మాత్రం ఇక్కడ వార్నింగ్ ఇచ్చింది. తర్వాత cancel, Confirm
Cancel. Confirm. Web view. Learn more.
కొట్టేసేస్తే
Close. You're no longer connected to Adobe. You can connect to Adobe again at any time.
చూడండి, your no longer to connect Adobe అని చెప్పేసి ఇక్కడ చూపించింది.
Google Play Services.
సో ఇక్కడ అడోబీ రీడర్కు మన మెయిల్ ఐడికి లింక్ అనేది పాత డివైజెస్లో తెగిపోయినట్టు, సో ఇక్కడ రిమూవ్ అయినట్టుగా చూపించేసింది. సో ఇలా మనం చేసుకోవాలి.
Cred colon U, color node, multi-selectable, color node, link.
తర్వాత ఇంకొకటి, ఇక్కడ ఇట్లా మనకు వరుసగా యాప్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి.
Cred, Dolphin account, link.
అలా ఒక్కొక్క మనకు ఏదైతే అకౌంట్ అవసరం లేదో పాత డివైజెస్లో అవన్నీ మనము తీసేసుకోవచ్చు. సారీ, యాప్స్, ఈ అవసరం లేనటువంటి యాప్స్ అన్నీ కూడా మనము రిమూవ్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం జీమెయిల్ ఐడి అనేది మన మెయిల్ అకౌంట్, మన గూగుల్ అకౌంట్ అనేది పాత డివైజెస్లోంచి తీసేసుకుంటే మనకు అక్కడికే సరిపోతుంది. ఒకవేళ ఇవి కూడా తీసుకోవాలనుకుంటే కనుక మీరు చూసుకొని ఆ యాప్స్ తీయడం వల్ల మీకు ఎలాంటి నష్టం లేదనుకుంటే కనుక వాటిని పాత డివైజెస్లో నుంచి మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇంకా ఏవైనా డివైజెస్ పక్కన ఇంకేమైనా చూద్దాం ఒకసారి.
Home, back.
ఇంకొన్ని
Google Play Services. Browsers, apps, how, January 18th, India. Home, back.
Back వచ్చి చూస్తాను.
Browsers, app, browsers, Koi 7 PV 11 colon Koi 7 PV double, no previous to Infinix, India. Last, home, back.
ఇది తీసేసాం Already, remove అయిపోయింది.
Galaxy M34 5, Redmi Poco, Motor, Galaxy F, Galaxy A, Galaxy A14, Galaxy M30s Karnataka, India, Infinix Hot 10 India.
so ఇక్కడ ఫోన్లు చాలా ఉన్నాయి ఇక్కడ devices.
Last activity colon January 18th and Galaxy M30's Android device sign, Infinix Hot 10.
చూడండి ఇక్కడ మళ్ళీ వచ్చింది చూడండి, ఇన్ఫినిక్స్ హాట్ 10 అనేది అంటే మనము చాలాసార్లు Sign in చేస్తాం కదా, అట్లా ఇదే డివైజెస్ ఇక్కడ మళ్ళీ చూపించింది.
Google Play Services.
ఒకసారి మళ్ళీ దీన్ని నేను రిమూవ్ చేస్తాను.
Google, Help, Google, Web View, Koi, Infinix, India, last, sign, first sign dash, find device, first, signed out. First sign dash and colon May sec, find device. Don't recognize something?
sorry ఏంటంటే ఇక్కడ ఈ మొబైల్ అక్కడ మనకు పైన లిస్ట్లో చూపించింది.
Button.
ఇక్కడికి వచ్చేసరికి మనకు
Find, first sign dash, signed out.
Signed out అంటే ఆల్రెడీ మనం ఈ మొబైల్ను, ఈ డివైజెస్ను చేసినట్టుగా ఇక్కడ మనకు చూపించేసింది. సో దీంతో మనకు ఇబ్బంది ఏం లేదు, ఇంకా ఇది రిమూవ్ అయిపోయినట్టే.
Home. Back. Google Play Service. Galaxy A.
ఇంకొన్ని చూద్దాము.
Red Motor. Galaxy. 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 Infinix Hot. Galaxy M30's Android. 2 sessions on Windows. What's this? But Windows India 37 minutes ago. Fire. Windows India May 9th. Google Chrome new. Link.
So ఇక్కడ మనము విండోస్తో కూడా సైన్ ఇన్ అయినట్టుగా ఇక్కడ చూపిస్తుంది. కావాలంటే మనం దీంట్లో కూడా తీసేసుకోవచ్చు.
One session. What's this? Unknown device Android. What's this? One session on unknown device.
So అండి, one session on unknown device. ఈ అన్నోన్ డివైస్ ఇక్కడ మనకు చూపించింది, అంటే ఒకసారి మనం సైన్ ఇన్ అయినట్టు.
What's this?
చూడండి,
Unknown device Android device. Link.
ఇక్కడ ఆండ్రాయిడ్ డివైస్ అని మాత్రం చూపించింది. దీన్ని కూడా నేను తీసేస్తాను.
Google Play Services. Google, Help and Google Web View. One session. First sign dash in colon October 14th, 2019.
ఇది 2019లో అక్టోబర్లో దీన్ని మనము సైన్ ఇన్ చేయడం జరిగింది. మేబీ నేను మా ఫ్రెండ్ మొత్తానికి ఎవరో దీంట్లో సైన్ ఇన్ చేశారు.
Sign out. Button.
ఇక్కడ సైన్ అవుట్ వచ్చింది, చేసేస్తున్నాను
Web view. Sign out on one session on unknown device. Sign out on. This will cancel. Sign out.
Sign out.
Signing out. Finished. But some apps might still have access. Successfully signed out. Successfully signed out. Successfully signed out.
So ఇక్కడ సక్సెస్ఫుల్లీ సైన్ అవుట్ వచ్చింది. ఇంతకుముందు చెప్పినట్టే కొన్ని యాప్స్ యాక్సెస్ చేస్తాయని చెప్పేసి చూపించింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం సైన్ అవుట్ చేసాం కాబట్టి సరిపోతుంది. లేదు మొత్తము అన్నీ తీసేసుకోవాలంటే ఆ యాప్స్ తీయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదనుకుంటే కనుక మనం తీసేసుకోవచ్చు. ఇక్కడ మొత్తానికైతే మన మెయిల్ ఐడి వాళ్ళ డివైజెస్ నుంచి సైన్ అవుట్ అయింది కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఇదండి దీనికి సంబంధించి నాకు తెలిసినటువంటి విషయాలు. ఇంకా ఏవైనా మీకు తెలిసి ఉంటే కనుక నేను చెప్పిన పాయింట్స్ కాకుండా వేరే ఉంటే మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తిరిగి మనం వచ్చే వీడియోలో ఒక కొత్త అంశంతో కలుసుకుందాం.
Notification. Collapsed. Pause. Pause.